me extra to అక్కడ ఒక రైట్ వచ్చింది వచ్చినప్పుడు అందరూ పిలిచి ప్రోటోకాల్ ప్రకారం పిలిచి అక్కడ చేయాల్సి ఉంటది అంతా లైట్ వేసిన తర్వాత सब कुछ करके जो भी बुकारा सब तो सस्पेंड कर <nueva sécake> दो ये वक्तर वगैरह चेयरमैन गए वगैरह लाइट लोंस वगैरह चपडा दागा ले ओ ये रोज अंदर गए మాట్లాడితే బయటికి తీసుకుపోయి మేము అట్లా మాట్లాడకూడదు మళ్ళీ ఒక్కసారి మాట్లాడితే మంచిగా ఉండదు మంచిగుండదు అన్నారు ఇంకా మాట్లాడి కుక్కల గురించి మాట్లాడినాము లైట్ల గురించి అంతే వేరే ఏం మాట్లాడలే నాలుగు సంవత్సరాల్లో నలభై లక్షలు మీరు చూడొచ్చు నా వార్లో ఒక్కసారి వచ్చి అయితే ఆ లింక్ రోడ్లకి చాలా ఇబ్బంది ఇబ్బంది ఉండే నాకు ఆ వార్డు కంప్లీట్ మనకు కోల్కుండ నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు ఇక్కడ నుంచే వద్దరు ఆ ఫ్లైఓవర్ నుంచి మీకు ఒకసారి చూపించిన వర్క్ స్టార్ట్ చేసిన ఇంకా అక్కడికి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే గారు మేమందరం అనుకోకుండా ఆపోజిట్ లో మైత్రినగర్ లో ఏదో ఒక ఇనాగ్రేషన్స్కి వస్తే అక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళినా తప్ప అప్పుడు అఫీషియల్ ఎవరు కూడా మా లేరు అఫీషియల్ గా ఉన్నప్పుడు మిమ్మల్ని పిలిచి ఖచ్చితంగా కూడా ఇనాగ్రేషన్స్ కు కానీ ఇంకోటి గా వచ్చినప్పుడు డెఫినెట్ గా మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం గా రాలే ఆ రోజు గా వస్తే వాళ్ళు వార్డ్ విజిట్ చేయించిన వాళ్ళు ఇది మీరు ఒకసారి కనుక్కోండి మీరు కూడా కనుక్కోండి